హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసి శ్రీలక్ష్మి సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ స్టోర్ P V T Market లో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. షాప్ నెంబర్ వచ్చేసి one thirty three, one thirty ఫోర్లో ఉంటుంది. ప్రీవియస్గా కూడా ఈ స్టోర్ నుంచి ఒక వీడియో ఇచ్చాను నేను, దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ఏంటి అంటే ఇంకా ఆషాఢం కదా, ఇక్కడ కూడా ఆఫర్స్ ఉన్నాయేమో అని వచ్చాను స్టోర్కి. కలెక్షన్ చూస్తే అయితే అసలు మామూలుగా లేదండి, డిఫరెంట్ కలెక్షన్ ఇచ్చారు. జనరల్గా బయట స్టోర్స్లో మనం చూస్తే మీనాకారి వర్క్స్ ఇవి ఎక్కువగా ఉన్నాయి కదా. ప్రజెంట్ మార్కెట్లో ట్రెండ్ అవుతున్నటువంటి మనకి వింటేజ్ శారీస్ అన్నీ కూడా కలెక్షన్ ఉంది ఇక్కడ. ప్రైజెస్ వెరీ రీజనబుల్, క్వాలిటీ చాలా బాగుంటుంది. సో దానికన్నా ముందు ఒకసారి మాట్లాడండి, ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను క్లియర్గా. And shop address, Google map links, everything అన్ని కూడా మెన్షన్ చేస్తానండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే హారిక గారు. బాగున్నా. మీరు బాగున్నారా?
బాగున్నానండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఈసారి ఏ బడ్జెట్లో చూపిస్తున్నారండి?
అన్నీ ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్‌లో వింటేజ్ ట్రెండీ నడుస్తుంది కదా మేడం.
అవును,
సిక్స్ థౌసండ్ నుంచి థర్టీ థౌసండ్ వరకి, థర్టీ ప్లస్ వరకి చూపిస్తున్నాను.
ఓకే.
అండ్ ఆఫర్స్ మా దగ్గర ఎప్పుడు ఉండవండి ఆఫర్స్.
ఏమైనా ఆషాఢం ఆఫర్స్ ఇస్తున్నారా మా సబ్స్క్రైబర్స్కి?
ఎప్పుడైనా హోల్‌సేల్ ప్రైజెస్ ఉంటాయి. రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి.
ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ ఉంటాయండి.
హ్మ్.
షూట్ అయితే ఇప్పటికి ఫైవ్ సిక్స్ టైమ్స్ క్యాన్సిల్ చేసుకున్నాము. ఎప్పుడు క్రౌడ్ ఉంటుంది.
హుహు.
మెయిన్ సార్ ఎప్పుడు క్రౌడ్ ఉంటుంది మేడం అని చెప్తుంటారు. నిజంగా స్టోర్కి వస్తే క్రౌడ్ ఉంటుంది. ఎప్పుడండి షాప్ టైమింగ్స్?
టెన్ థర్టీ అండి morning.
Morning ten thirty.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా షాప్కి వచ్చే వాళ్ళు ఏ టైంకి రావాలని చెప్తారు మీ స్టోర్కి?
Morning ten thirty exactly morning ten thirty.
morning opening టైంకి రండి, ఫ్రీగా ఉంటుంది.
హ్మ్.
షాప్ చూడండి, ఇదిగోండి ఇలా ఉంటుంది. నేను ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అలా వచ్చాను. స్టిల్ ఇప్పుడు కూడా క్రౌడే ఉందండి. మనకు ఫెస్టివల్ సీజన్ కదా, నార్మల్ టైంలోనే చాలా క్రౌడ్ ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఆఫర్స్ ప్లస్ ఆషాఢము శ్రావణ మాసం ఉంది కాబట్టి చాలా క్రౌడ్ అయితే ఉంది. ఆన్లైన్లో పర్చేస్ చేయాలంటే ఆన్లైన్ సర్వీస్ ఉందా అండి?
ఆ! ఉన్నది మేడం. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఒకవేళ మీరు స్టోర్కి, ఓకే, స్టోర్కి బెస్ట్, దగ్గరుండి చూసుకోవచ్చు.
హ్మ్. కానీ మీకు స్టోర్‌కి విజిట్ అవుతేనే ఎక్కువ మోడల్స్ ఉంటాయి.
ఇదిగో ఇదంతా స్టాకే అండి, చాలా కలెక్షన్ ఉంటుంది.
హ్మ్.
ఎక్కువగా పట్టు శారీస్ ఫేమస్ మన స్టోర్లో.
ఆ! పట్టు.
సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. ఇదిగోండి, first vintage collection saris, low budget శారీస్తో video start చేస్తున్నామండి. సిక్స్ థౌజండ్ బడ్జెట్ కదండి ఇవి.
ఆ! Six thousand budgets. Small border, small border, small బూటీ.
చిన్న బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా బూటీ వస్తుంది. పళ్ళు పెద్ద పళ్ళు వస్తుందండి మనకి. ఫుల్ ఫ్లవర్స్తో వీవింగ్ వచ్చింది దీనికి. బ్లౌజ్ ఇలా వస్తుంది.
హ్మ్.
లైట్ వెయిట్ అండి శారీ మనకి. ఇది చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా, లేదంటే మనం వేరే వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు గెస్ట్గా కట్టుకోవడానికి కూడా బాగుంటాయి.
మీకు స్టార్టింగ్ నుంచి వస్తుంది మేడం బూటీ కూడా కంటిన్యూస్‌గా వస్తుంది.
అవును, ఓకే.
ఎక్కడ గ్యాప్ అలా ఉండదు.
ఆహా, శారీ స్టార్టింగ్ పాయింట్ నుంచి మనకి ఉందండి బూటీ అంతా కూడా. దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి.
కలర్స్.
శాంపిల్కి ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ వేస్తున్నామండి వీడియోలో.
ఆ! ఫైవ్, సిక్స్ కలర్సే వేస్తున్నానండి. ఎందుకంటే టైం సరిపోదు కదా మనకి.
మీరు స్టోర్కి వస్తే ఈ కలెక్షన్ అంతా దగ్గరుండి చూడొచ్చు. ఇదిగోండి సిక్స్ కలర్స్ బాగున్నాయి. పేస్టల్స్ ఉన్నాయి దీంట్లో, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎక్కువ చిన్న బార్డర్స్ లైక్ చేస్తున్నారు మళ్ళీ.
హ్మ్.
ఇదిగోండి, ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతున్న కలర్ కాంబినేషన్ అండి ఇదైతే.
అవును.
చాలా మంది కడుతున్నారు ఈ కలర్ కాంబినేషన్.
ఈ కలర్ మా దగ్గర చాలా శారీస్ ఉన్నాయి మేడం. ఒక ఫిఫ్టీ కలర్ ఫిఫ్టీ శారీస్ దాకా ఉన్నాయి.
ఓకే, ఆహా, డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంటా?
సిక్స్ థౌజండ్ నుంచి different different sixty six thousand నుంచి థర్టీ వరకు ఈ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే, ఈ కలర్ మీకు కావాలంటే రండి, ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న కలర్ కదా ఇది. ఇది ఎంత బడ్జెట్లో వస్తుందండి?
ఇది కూడా six thousand range madam.
six thousand బడ్జెట్లో వస్తుంది.
హ్మ్.
ఓకే
మీకు కలర్స్ ఇందులో ఒక స్మాల్ కొంచెం బిగ్ డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయి.
ఓకే, దీంట్లో కొంచెం డిజైన్ వేరియేషను, ప్రైస్ మాత్రం సేమ్ అండి.
ఇందులో కూడా సేమ్ ప్రైసెస్ సెవెన్ ఫైవ్ వరకు ఉన్నాయి మేడం ఇందులో సిక్స్ థౌజండ్ నుంచి.
ఓకే, సిక్స్ థౌజండ్ నుంచి సెవెన్ ఫైవ్ బడ్జెట్లో అండి ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా.
మీకు ఇందులో హండ్రెడ్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, స్టోర్కి వస్తే ఇవన్నీ మీరు దగ్గర నుండి చూడొచ్చండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్.
హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ ఇంకొక బడ్జెట్ రేంజ్లో చూద్దామండి.
హ్మ్.
ఇవన్నీ చూపిస్తాను వీడియోలో, మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి.
చూడండి, వింటేజ్లో టెంపుల్ బార్డర్ వస్తుంది.
ఓకే, కొంచెం గద్వాల్ స్టైల్లో ఉంది కదండి.
ఆ, కంచి గద్వాల్స్ ఇవి.
ఓకే,
పళ్ళు బ్లౌ ఇది ఎయిట్ థౌజండ్ మేడం ఇది.
ప్రైజెస్ ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి? ఎయిట్ థౌజండ్ నుంచి ఉంటాయి ఇవి ఇంకా.
ఎయిట్ థౌజండ్ నుంచి.
ఓకే, దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి మనకి.
ఆ, ఉంటాయి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి ఇందులో.
మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్న ప్రతి శారీస్లో సిమిలర్ మోడల్స్, కలర్స్, డిజైన్స్ చాలా ఉంటాయండి. మేము కొన్ని కొన్ని శాంపిల్ పీసెస్ చూపిస్తున్నాం అంతే. స్టోర్లో చాలా స్టాక్ ఉంటుంది, మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి చూసుకోవచ్చు. మార్నింగ్ టెన్ థర్టీకి ఓపెన్ అవుతుంది. నైట్ ఎప్పటి వరకు ఉంటుందండి?
నైన్ వరకు ఉంటుంది.
నైట్ నైన్ వరకు ఉంటుంది. Sundays?
Sundays eleven thirty to nine.
Okay, Sunday కూడా ఓపెనే ఉంటుంది. సండే కూడా రావచ్చు మీరు షాపింగ్కి. ఇదిగోండి దీంట్లో కలర్స్ అండి. ఎయిట్ థౌజండ్ బడ్జెట్లో ఇవి. దీంట్లో కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ బాగున్నాయి ఇవి కూడా.
చూడండి, ఇది కంప్లీట్ చెక్స్ వస్తుంది, full checks all over.
Okay, sari అంతా ఇట్లా చెక్స్ వస్తుందండి.
స్మాల్ బార్డర్ మళ్ళీ
ఓకే, నిజాం బార్డర్ స్టైల్లో మనకు ఒక బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా చెక్స్ వస్తుందండి.
చెక్ బ్లౌజ్ కూడా ఓన్లీ స్ట్రైప్స్ అడ్డం.
ఓన్లీ స్ట్రైప్స్ వచ్చాయి.
ఉమ్.
ఓకే, ఇది ఎంత బడ్జెట్లో వస్తుంది?
ఇవి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నాయి మేడం.
ఓకే, కలర్స్ ఉన్నాయండి ఇంకా దీంట్లో?
ఆ, ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి.
కలర్స్ బాగున్నాయి చూడండి, డార్క్ కలర్స్ ఉన్నాయన్నీ. రెడ్ అయితే చాలా బాగుంది దీంట్లో. ఇప్పుడు ఆషాఢం బోనాలకు కానీ శ్రావణ మాసంలో రథం కానీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సెవెన్ థౌజండ్ బడ్జెట్ ఇది మనకి.
ఉమ్.
So next red and green కాంబినేషన్లో ఒక మోడల్ చూస్తున్నామండి.
ఉమ్, ఇది మీకు బార్డర్లో టూ కలర్స్ వస్తుంది మేడం.
ఓకే, డిఫరెంట్గా ఉందండి.
ఉమ్.
బోనాల థీమ్కి బాగా సెట్ అవుతుంది అసలు. ఇంక ఇది మంచి అవును బాగుంటుంది.
అంటే ట్రెడిషనల్ లుక్ ఎక్కువ టెంపుల్స్కి, పూజలకి, వ్రతాలకి.
రెడ్, గ్రీన్, ఎల్లో అన్ని కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి దీంట్లో అయితే. బాగుంది అసలు ఇది. ఇది ఎంత బడ్జెట్ అండి?
ఇది ten thousand budget madam.
Ten థౌజండ్లో వస్తుంది. చాలా బాగుంది శారీ ఇది.
అన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీసే మేడం అన్నీ కూడా.
ఓకే, లాస్ట్ టైం మన వీడియోకి రెస్పాన్స్ ఎలా ఉందండి?
కలర్స్ బాగుంది, మంచి రెస్పాన్స్ వచ్చింది.
బాగుందా? ఇన్స్టాగ్రామ్ రీల్ కూడా మంచిగా వెళ్ళింది, యూట్యూబ్ షార్ట్ కూడా మంచి రీచ్ వచ్చింది.
అవును.
కలెక్షన్ బాగుంది. మెయిన్ చాలా మంది సబ్స్క్రైబర్స్ కూడా పెళ్లి షాపింగ్కి వచ్చారు ఇక్కడికి. పర్చేస్ చేసిన వాళ్ళు కూడా నాకు స్నాప్చాట్స్లో అందులో పెట్టారనమాట మీ స్టోర్ విజిట్కి వచ్చి.
ఓకే. ఓకే.
ప్రైజెస్ రీజనబుల్ ఉంటాయండి ఇక్కడ. ఇది చూసారు కదా, దీంట్లో కలర్ కాంబినేషన్స్ మనకి ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఈ మోడల్లో. టెన్ థౌసండ్ బడ్జెట్లో వచ్చేస్తుంది ఇది మనకి. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది కాబట్టి చక్కగా మీరు ఎక్కడి నుంచి వీడియో చూసినా కూడా ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
షిప్పింగ్ ఛార్జెస్ వాళ్ళు పే చేసుకోవాలి.
ఆ! అంతే.
నెక్స్ట్ చూడండి, ఇదొక ప్యాటర్న్.
హ్మ్.
ఇప్పటివరకు మనం చూసినవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ శారీ అండి. ఇది కంప్లీట్గా ఇట్లా వర్టికల్ లైన్స్ వచ్చాయి మనకి వీవింగ్లో, కింద గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది ఎంత అండి price?
ఇది ten thousand budget madam.
Ten thousand బడ్జెట్లో మనకి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. గ్యాప్ బార్డర్ వస్తుంది.
ఓకే, కలర్స్ ఉన్నాయండి ఇంకా దీంట్లో?
ఆ! కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
మంచి కలర్ చార్ట్ ఉందండి దీంట్లో కూడా. ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ బ్లూ అయితే భలే ఉంది, కట్టుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
సో నెక్స్ట్ చెక్స్ కాంబినేషన్లో ఇంకొక మోడల్ చూస్తున్నామండి. ఇవి ఎంత బడ్జెట్ అండి?
ఇవి ట్వెల్వ్ థౌసండ్ రేంజ్‌లో మేడం.
ట్వెల్వ్ థౌజండ్ రేంజ్లో వస్తాయి.
హ్మ్. మొత్తం ఆల్ ఓవర్ చెక్స్ ప్లస్ బూటీ వస్తుంది.
ఓకే, శారీ అంతా ఇలా ఉంటుందండి.
కాంట్రాస్ట్ బార్డర్.
ట్రెడిషనల్ మనకి వింటేజ్ మోడల్స్ ఎక్కువగా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము. ప్రైజెస్ వెరీ రీజనబుల్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది మనకి.
ఆ! ఇది బ్లౌజ్.
దీంట్లో కలర్స్ ఉంటాయండి.
ఆ! ఉంటాయి.
ఇదిగోండి, దీంట్లో కలర్ ఆప్షన్స్ మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఇవి వింటేజ్ madam. Pure handloom madam ఇవి.
ఓకే, కంప్లీట్ శారీ అంతా ఇట్లా హ్యాండ్లూమ్ వస్తుందండి.
ఇవన్నీ ట్వెల్వ్ థౌసండ్.
ఇవి ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి?
హ్మ్. ఇవి ట్వెల్వ్ థౌసండ్ నుంచి స్టార్ట్ మేడం ఇవి.
ఓకే, మాకు ఆల్ ఓవర్ వీవింగ్ వద్దు, ఇట్లా కొంచెం సింపుల్గా ఉండాలి, మనకి లో మెయింటెనెన్స్లో ఉండాలంటే మీకు ఇవి చాలా బాగుంటాయి.
ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
శారీ అంత ఇది. మీకు ఇదంతా కూడా ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది మేడం. చూడండి, కటింగ్ బుటా కాకుండా ఇంటర్లాక్ వీవింగ్ ప్యూర్ ఉండదు.
ఓకే, లోపలంతా ఇంటర్లాక్ వీవింగ్ అండి. మనకి బ్యాంగిల్స్కి తట్టడము, పట్టీలకు తట్టడం అట్లా లేకుండా నీట్గా ఉంటాయి saris.
Pure to pure handloom madam ఇవి. మొత్తం ఒక్కొక్క పోగుతోని చేయితో నేసి
ఓకే, డ్యూయల్ షేడ్ కూడా ఉంది కదండి శారీ, డ్యూయల్ షేడ్లో ఉన్నట్టు అనిపిస్తుంది, కట్టుకుంటే బాగుంటుంది.
డ్యూయల్ షేడ్ ఇది.
ఇంకా
మీకు ఇప్పుడు నేను చూపించేటి అన్నీ కూడా ట్వెల్వ్ థౌజండ్ నుంచి థర్టీ వరకు వస్తాయి.
ట్వెల్వ్ థౌజండ్ రేంజ్ స్టార్ట్ అవుతాయి.
మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలర్స్ ఉండవు ఇవన్నీ కూడా.
సింగిల్ పీసెస్ అండి, క్యాటలాగ్ మోడల్స్ అన్నమాట ఇవి.
సింగిల్ పీసెస్.
ఇంకా ఇది కూడా బాగుంది.
అన్నీ హ్యాండ్లూమ్ వెరైటీస్.
ఓకే, ఇది కూడా ట్రెండింగ్ కలర్ కాంబినేషన్లో ఇంకొక డిజైన్ గ్యాప్ బార్డర్లో వస్తుంది. ట్వెల్వ్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ బడ్జెట్ బిలోలో అండి ఇవన్నీ మీరు చూసేవి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. మీకు ఏదైనా శారీ ప్రైస్ మీరు ఎంక్వైరీ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్తారు.
చూడండి, ఫుల్ చెక్స్.
ఇది కూడా వింటేజ్ అండి.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం, అన్నీ వింటేజ్.
ఓకే, గ్యాప్ బార్డర్ వచ్చి దానిపైన మనకి ఇట్లా పికాక్ వచ్చింది చూడండి వీవింగ్లో, సింపుల్గా ఎలిగెంట్గా బాగుంది. ఓకే, ఇది కూడా కలర్ అయితే కాంబినేషన్లో వచ్చింది మనకి. కింద చిన్న కడ్డీ బార్డర్ తీసుకొని పైన ఒక ఫ్లవర్ బంచ్ ఇచ్చారండి. ట్వెల్వ్ నుంచి స్టార్ట్ కదండి ఇది.
అవును మేడం.
ఇది ఎగ్జాక్ట్ ప్రైస్ ఎంత అండి? ఇది సారీ బాగుంది, ఎయిటీన్ థౌజండా?
ఇది ఎయిటీన్ మేడం.
చాలా బాగుందండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ నాకు నచ్చింది.
కలర్ కూడా మంచి ఆరెంజ్ అండ్ పింక్ మిక్స్.
ఇది బాగుందండి శారీ కలర్ కాంబినేషన్. కట్టుకుంటే బ్రైట్గా కనిపిస్తాం మనము. మన మన పక్కన ఎవరైనా పేస్టల్ కలర్స్ డల్ కలర్స్ కట్టుకుంటే వాళ్ళు అసలు కనిపించరు, ఇంకా బ్రైట్గా బాగుంది.
<chuckles>
ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్తాను ఈ ఒక్క శారీ ఇది మీకు ఎయిటీన్ థౌజండ్ సిక్స్ ట్వంటీ ఫైవ్లో వస్తుందండి.
ఆ! చెప్పండి.
బాగుంది.
మీకు టోటల్లీ ఇంటర్‌లాక్ వీవింగ్ ఉంటుంది మేడం ఇదంతా కూడా.
వీవింగ్ అంతా మీరు దగ్గర నుంచి చూడొచ్చండి.
హ్మ్.
ఫినిషింగ్ చూస్తే మీకు తెలుస్తుంది శారీ క్వాలిటీ అనేది.
హ్మ్. మీకు స్టోర్‌కి విజిట్ అవుతే క్లాత్ చూస్తే కంపల్సరీ తెలుస్తుంది.
ఇదిగోండి వీవింగ్ ఇదంతా చూస్తే మీకు తెలుస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి ఇవన్నీ కూడా, ఇమిటేషన్స్ అట్లా ఉండవు ఇక్కడ. ఇది కూడా చూడండి, ట్రెండింగ్ కలర్ కాంబినేషన్కి కింద మనకి గంగా జమున స్టైల్లో వచ్చింది బార్డర్స్ అనేవి.
హ్మ్.
ఇది కూడా ట్వెల్వ్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ బిలో మధ్యలో వస్తుంది మనకి.
హ్మ్. ఇదొచ్చేసి కంప్లీట్ చెక్స్ ఉంది.
Okay, light baby pink and blue colour కాంబినేషన్లో వచ్చిందండి.
Full contrast.
బాగుంది ఇది కూడా. ఇట్లా ఎన్ని వెరైటీస్ అండి అసలు స్టోర్లో. ఇప్పుడు మీరు చూసేవి క్యాటలాగ్ పీసెస్, ఇవి ఒక్కొక్క పీస్ మాత్రమే ఉంటుంది. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో చూడండి సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో హైలైట్ చేశారు శారీని.
హ్మ్. మీకు ఇక్కడ
అసలు ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి ఈ కలర్లో అయితే.
అవును మేడం. ఇది ఫిఫ్టీన్ థౌసండ్ రేంజ్ మేడం ఇది.
ఓకే, మంచి క్రీమ్ అండి, హాఫ్ వైట్ లాగా వచ్చింది. దానికి బ్లూ కాంబినేషన్లో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇంచెస్ బార్డర్ వస్తుంది. పెద్ద పళ్ళు తీసుకున్నారు. ఇది కూడా ఫిఫ్టీన్ టు థర్టీ బడ్జెట్లో వస్తుంది మనకి.
హ్మ్.
ఇంకా
ఇది కూడా డిఫరెంట్. అన్నీ మీకు కలర్స్ కూడా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అండి కాంబినేషన్స్.
ఓకే,
ఇది మొత్తం సెల్ఫ్.
కింద చిన్నగా దీనికి గ్రీన్ బ్లౌజ్ అయినా వేయచ్చు, సెల్ఫ్ బ్లౌజ్ అయినా వేయచ్చు, రెండు రకాలుగా వేసుకోవచ్చు.
హ్మ్. సెల్ఫ్ బ్లౌజ్ అయినా వేయొచ్చు.
ఇది బాగుంటుంది. ఇలా మీరు వెడ్డింగ్స్ కోసం షాపింగ్కి వస్తే కనుక మీరు పట్టు శారీస్ తీసుకోవచ్చు, ఫ్యాన్సీ తీసుకోవచ్చు, పెట్టుబడి శారీస్ అన్నీ ఉంటాయి కదండి, డైలీ వేర్ శారీస్
ఆ! అన్నీ ఉంటాయి మేడం. మా దగ్గర టూ హండ్రెడ్ ప్రైజెస్ నుంచి వన్ లాక్ వరకు అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి.
దొరుకుతాయి.
ఇది కూడా చూడండి.
ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా పికాక్ కాంబినేషన్లో మనకి డిజైన్ అనేది వస్తుందండి. ఇది కూడా ట్రెడిషనల్ శారీ, అసలు కట్టుకుంటే చాలా బాగుంటుంది.
ఒకటి సిల్వర్ లైన్ ఒకటి, గోల్డ్ లైన్ ఒకటి స్పెషల్.
కింద కూడా చూడండి ఎలిఫెంట్స్ డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. ఇంకొకటి ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో చిన్న గ్యాప్ బార్డర్ తీసుకున్నారండి. ఫ్యాబ్రిక్స్ అయితే ఇట్లా పట్టుకుంటే తెలుస్తుంది ఆ ఫీల్ అనేది.
అవును.
ఇది కూడా బాగుంది.
స్మాల్ గ్యాప్ బార్డర్‌లో స్మాల్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళు
ఇది ఒకటి మంచి మెరూన్ కాంబినేషన్లో కంప్లీట్ శారీ అంతా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఇది గోల్డ్ జరీతో హైలైట్ చేశారు. మనకి చెన్నై స్టైల్ శారీస్ ఉంటాయి కదా, అలా ఉంది ఇది.
వాళ్ళు ఇది బ్లౌజ్
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా జరీ వీవింగ్ వచ్చింది కదా, బ్లౌజ్ అలా వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
ఇది ఎంత బడ్జెట్లో ఉందండి శారీ?
Fifteen thousand.
Fifteen thousand అండి. మీకు మధ్య మధ్యలో కొన్ని కొన్ని శారీస్ ప్రైజెస్ చెప్తూ ఉంటాను నేను, వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇది కూడా చూడండి, మంచి పింక్ కలర్ బాగుంది, సాఫ్ట్గా మెత్తగా ఉంది. సెల్ఫ్ కాంబినేషన్లో వస్తుంది శారీ ఇది మనకి. బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది కదండి దీనికి.
సెల్ఫే madam.
Okay, fifteen to thirty బడ్జెట్లో వస్తుంది ఇది. ఇంకా
ఇది ఫిఫ్టీన్ ప్రైస్, అది ఫిఫ్టీన్ థౌసండ్ ఫిఫ్టీన్.
ఎగ్జాక్ట్ ఫిఫ్టీన్ థౌజండ్లో వచ్చేస్తుంది.
ఇది చెక్స్, మిడిల్లో చెక్స్ వచ్చి బార్డర్ వచ్చి gap border, pastel.
Okay, pastel colour combination. మీకు డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్, పేస్టల్స్ కావాలంటే పేస్టల్స్, చాలా ఆప్షన్స్ ఉంటాయండి. లావెండర్ ఒక ట్రెండ్ సెట్ చేసి వెళ్ళిపోయింది.
<laughs> ఇంకా మా షాప్లో అయితే లావెండర్స్ ఇంకా అడుగుతున్నారు.
లావెండర్లో కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి. లాస్ట్ టైం నడుస్తున్నాయి. నేను అప్పుడు లాస్ట్ టైం షూట్కి వచ్చినప్పుడు లావెండర్ ట్రెండింగ్ ఉండే.
అవును,
ఇదిగోండి గ్యాప్ బార్డర్స్లో ఆరెంజ్,
ప్రజెంట్ లావెండర్, ఆరెంజ్ రెండు. ఇది రస్ట్ కలర్. ఇది చూడండి, ఇది కూడా స్పెషల్ డిజైన్. ఇది
రెడ్,
ఇది ఆల్ ఓవర్ కాకుండా మరి పెద్ద బూటీ కాకుండా చిన్న చిన్న బూటీ.
చిన్న బూటీస్తో హైలైట్ చేశారు. ఇదంతా లీఫ్ డిజైన్ లాగా వచ్చిందండి పళ్ళులో. ప్రైస్ ఎంతలో వస్తుందండి?
ఫిఫ్టీన్ థౌజండ్ ఇది.
ఫిఫ్టీన్ థౌజండ్లో వచ్చేస్తుంది. కొన్ని కొన్నింటి ప్రైజెస్ చెప్తున్నామండి.
ఇది కూడా చూడండి, డిఫరెంట్.
ఇది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్, మనకి రెగ్యులర్గా కనిపించే కలర్ కాంబినేషన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
మిడిల్లో సిల్వర్ బూట, గోల్డ్ బూట.
అండ్ గోల్డ్ బూటాతో హైలైట్ చేశారు. గ్యాప్ బార్డర్ వస్తుంది. కట్టుకుంటే అయితే అట్లా వింటేజ్ లుక్ తెలిసిపోతుంది మనకి, ట్రెడిషనల్గా బాగుంటుంది. బ్లౌజ్ చూడండి ఇలా వచ్చింది, బార్డర్ కాంబినేషన్లో బ్లౌజ్ తీసుకున్నారు.
ఇది కూడా డిఫరెంట్ ప్యాటర్న్.
డిఫరెంట్గా ఉంది ఇది కూడా చూడండి. మనకి ఇప్పటి వరకు మనం చూసిన ప్రతి శారీ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్ అండి. ఇది కూడా మనకి బడ్జెట్లో ఎంతలో వస్తుందండి?
ఫిఫ్టీన్ థౌజండ్ ఇది.
ఫిఫ్టీన్ థౌజండ్ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఫిఫ్టీన్ చేంజ్ అట్లా ఉంటాయి. Exact fifteen fifteen thousand three hundred four hundred అట్లా ఉంటాయి. మేము ఫిఫ్టీన్ థౌసండ్ అని చెప్తున్నాం అనమాట అప్రాక్సిమేట్గా. మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ తెలుసుకోవాలి అనుకున్నా, లేదంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలి అనుకున్నా స్క్రీన్ పైన నెంబర్ ఉంది. వాట్సాప్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇవే కాకుండా మీరు ఇంకా కలెక్షన్ చూడాలి అనుకున్నా కూడా వాట్సాప్ వీడియో కాల్ కూడా చేయొచ్చు. ఇంటర్నేషనల్ కొరియర్ కూడా చేస్తారా అండి?
చేస్తాం మేడం.
ఇంటర్నేషనల్ కొరియర్ కూడా ఉంది. ఇది కూడా బ్లాక్ కాంబినేషన్లో, బ్లాక్ చాలా తక్కువ కనిపిస్తుంది మార్కెట్లో మనకి పట్టులో, బ్లాక్ కూడా ఉంది. దీనికి ఇది కూడా మెరూన్ కాంబినేషన్లో బార్డర్ అండ్ బ్లౌజ్.
పళ్ళు మీకు ఇలా అటాచ్ వస్తుంది మేడం. ఇవన్నీ హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇవన్నీ.
ఓకే, కంప్లీట్గా అన్నీ కూడా హ్యాండ్లూమ్స్ అండి. సిల్క్ మార్క్ సర్టిఫికేట్ ఉంటుంది ప్రతి శారీకి కూడా, మీరు చూసే శారీస్ అన్నీ కూడా. పిస్తా గ్రీన్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో గ్యాప్ బార్డర్ వచ్చేసి ఇది ప్రైస్ వచ్చేసి fifteen thousand one twenty three రూపీస్లో వస్తుందండి. ప్రజెంట్ మనకి ఇన్స్టాగ్రామ్ని షేక్ చేస్తున్న కలర్ కాంబినేషన్ అండి ఇది. దీంట్లో అయితే బోలెడన్ని డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఈ కలర్ కాంబినేషన్లో డిజైన్ చూడాలనుకుంటే తప్పకుండా స్టోర్కి అయితే రావాలండి. ఇదిగోండి ఎన్ని డిజైన్స్ ఈ కలర్లో.
మీకు సిక్స్ థౌజండ్ నుంచి ఉన్నాయి మేడం ఈజీ కలర్ కాంబినేషన్ స్పెషల్గా.
సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి ప్రైజెస్ అయితే. ఇవి బాగున్నాయి కదా, ప్లస్ ఒరిజినల్ అన్నీ కూడా హ్యాండ్లూమ్స్. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మన వీడియో లెంత్ అవుతుందని మేము కొన్నిటితో క్లోజ్ చేస్తున్నాం వీడియోని. మీరు స్టోర్కి వస్తే దగ్గరుండి ఇదిగోండి ఈ కలెక్షన్ అంతా చూడొచ్చు, చాలా స్టాక్ ఉంది.
సీమంతం కట్టుకోవడానికి ఇట్లా గ్రీన్ కాంబినేషన్స్ అయినా ఏవైనా దొరుకుతాయి మీకు. మీ బడ్జెట్కి తగ్గ శారీస్ అవైలబుల్గా ఉంటాయి స్టోర్లో. చూసారు కదా అండి, ఇది ఈ రోజుకైతే వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.